Therefore, Adani uh, should be held responsible. Air India C E O should be held responsible, and justice should be done to these two hundred forty-one family who died, two hundred forty-one plus. How many more died, the doctors and young, brilliant people. God bless their soul. Let us pray for justice. Let us pray for Prime Minister Modi. Honorable way to announce now and retire Sep- September seventeenth. And immediately Ram Mohan Naidu, inexperienced, even younger than my daughter, should resign respectfully like Lal Bahadur Shastri did in nineteen fifty-six as a Prime Minister. Like hundred other ministries, ministers resigned even for small train accidents. So I don't want to expand. I am demanding their resignation effectively, and the international community will appreciate. Otherwise, India will lose its tourism, its economy, and so many more things I will speak within seventy-two hours. I'm not finger pointing anybody. I'm simply raising questions like Subramanian Swamy yesterday raised questions and asked P M, H M and Aviation Minister to resign. Yesterday itself, senior most B J P R S S leader. I am not asking for Home Minister Amit Shah's resignation. It is directly affecting Prime Minister and Aviation Minister. Thank you very much. Iran ఈరోజు చాలా ఘోరంగా మూడవ ప్రపంచ యుద్ధానికి ఇరాన్, ఇజ్రాయేల్ ఇరాన్ మధ్య జరుగుతున్న యుద్ధములో Israel prime minister Netanyahu Iran మీద బాంబులు వేయడం ప్రపంచాన్ని షాక్ చేసింది. రాత్రి ఒక నిమిషం పడుకోకుండా ఇక్కడ aviation one seven one airline Air India విషయం, అలాగే ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్ ఇరాన్ మీద బాంబులు వేయకుండా నెగోషియేషన్ విషయం ప్రార్థనాపూర్వకంగా ఫోన్లు చేసి ఎంత ప్రయత్నించినా నెతన్యాహు ఒక పిచ్చి కుక్క కరిస్తే ఎలా ప్రవర్తిస్తుందో మనిషి లేదా పిచ్చి కుక్కలాగా ఆయన ప్రవర్తిస్తున్నాడు. రష్యా యుక్రెయిన్ని ఆక్యుపై చేసి తద్వారా ముప్పై లక్షల మంది ప్రాణాలు ఎలాగపోయాయో, ట్రిలియన్ డాలర్ ప్రపంచానికి ముఖ్యంగా యూరప్ అమెరికాకి నష్టం ఎలాగొచ్చిందో, ఎనిమిది వందల ఎనిమిదిన్నర లక్షల రష్యన్ సోల్జర్సు, అనేక లక్షల మంది యుక్రెయిన్ సిటిజన్స్ ప్రాణం కోల్పోవడం చూసాం. ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టరు ఇరాన్ మీద ఈరోజు బాంబులేయడం అంటే మీకు తెలియకపోవచ్చు దాని పరిణామాలు. ఇరాన్ తిరిగి రిటాలియేట్ చేస్తే తద్వారా రష్యా ఇరాన్కి, చైనా ఇరాన్కి, నార్త్ కొరియా ఇరాన్కి మద్దతు ఇస్తే ఇది మూడవ ప్రపంచ యుద్ధం. కనుక ప్రైమ్ మినిస్టర్ నెతన్యాహు ఇమీడియట్గా ఒక స్టేట్ గెస్ట్గా, ఆయనకు ఒక మిత్రుడిగా, ఇరాన్ ఇజ్రాయెల్కి స్టేట్ గెస్ట్గా నేను వెళ్ళాను కాబట్టి దాదాపు ముప్పై ఏడు సంవత్సరాలు వారిని నేను డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు మీడియా ద్వారా ఇంగ్లీష్లో డిమాండ్ చేస్తున్నా. అలాగే మన తెలుగు వారందరూ ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం తక్షణమే ఆగిపోవాలని ప్రార్థించండి. రెండు, నిన్న Air India flight one seven one accident అయి రెండు వందల నలభై రెండులో రెండు వందల నలభై ఒక్క మంది చనిపోవడం, ఇది టెర్రరిస్ట్ అటాకా? శామ్ ఆడమ్స్ ట్రీట్ చేసినట్టు ఇది అల్ఖాయిదా అటాకా, లేదా మన శత్రువులు ప్లాన్ చేసిన అటాకా? రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండుని పంతొమ్మిది మంది ముస్లిం యువకులు అమెరికా పాలసీలు నచ్చక మూడు వేల మందిని అమెరికాలో చంపేసి రెండు ట్రిలియన్ డాలర్స్ నష్టం తీసుకొచ్చిన సంగతి మనకు తెలుసు. ఆ తర్వాత అమెరికా యుద్ధం పేరుతో ఇరాక్కు వెళ్ళింది, సౌదీని టచ్ చేయకుండా. ఇరాక్కి నైన్ ఎలెవెన్కి ఒక పర్సెంట్ సంబంధం లేదని బుక్ రాశాను, మీ అందరికీ తెలుసు. ప్రపంచంలో యాభై ఆరు యుద్ధాలు జరిగిపోతున్నాయి. నూట తొంభై ఏడు దేశాల్లో నూట తొంభై ఏడు దేశాలు, నేటో తరపుని ముప్పై దేశాలు, యూరప్ తరపుని యాభై దేశాలు, ముస్లిం కంట్రీస్ యాభై ఆరు. ప్రపంచ దేశాలన్నీ ఒకవైపో రెండో వైపో యుక్రెయిన్కి విరుద్ధంగా, వారికి విరుద్ధంగా రష్యాతో నాలుగు దేశాలు ఏ విధంగా మద్దతు ఇచ్చాయో, ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ని అటాక్ చేయడం మరొకసారి మూడో ప్రపంచ యుద్ధం. ఈ టెర్రరిజంను బట్టే యుద్ధాలు ఎక్కువైపోయాయి, శాంతి కరువు అయిపోయింది.
కనుక శాంతి చర్చలు జరపడం ఇంపార్టెంట్. రెండు, investigation Air India one seven one flight జరిపించడం ఇంపార్టెంట్. మూడు, ఇంత పెద్ద అహ్మదాబాద్ రోజుకి నూట ముప్పై ఫ్లైట్లు టేకాఫ్ చేస్తున్నప్పుడు రన్వే పన్నెండు వేల అడుగులు కూడా లేకపోవడం ఏంటి? వందల ఎయిర్పోర్ట్లు పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు అడుగులు ఉంటాయి కదా. చైనా, రష్యాలో కూడా పదహారు వేల అడుగుల రన్వే ఉన్నప్పుడు మోదీ గారు నా అహ్మదాబాద్ అనే చెప్పినప్పుడు అనేక మంది రన్వేని పెంచమని రెండు సంవత్సరాల నుంచి అడిగినప్పుడు అదానీని ప్రెషర్ చేసి ఎందుకు రన్వే పెంచలేదు? ఒకటి. రెండు, అక్కడ స్టాఫ్ ఏం చేసి జరిగింది ఎందుకు తెలుసుకోలేదు? మేడే my May Day అని కాల్, డేంజర్లో ఉన్నామని కాల్ చేసినప్పుడు రెస్పాన్స్ ఎందుకు చేయలేదు? నాలుగు, ఒక ప్రైవేటు బిలియనేర్ అదానీకి ఏడు ఎయిర్పోర్ట్లు అంటగట్టడం ఏంటి? ఐదు, ఆ ఎయిర్పోర్ట్ ప్రక్కనే ఇన్ని బిల్డింగ్లు ఎవరైనా ఉంటాయా? ఆ బిల్డింగ్ల మీద ఏరోప్లేన్ వెంటనే పక్కన ఉండబట్టే కదా. ఇరవై మందో తెలీదు, రెండు వందల మందో తెలీదు, డాక్టర్లు చనిపోయారు, న్యూస్లు రకరకాలుగా వస్తున్నాయి. ఈరోజు నేను అహ్మదాబాద్ వెళ్ళాలి, లాస్ట్ మినిట్ క్యాన్సిల్ చేసుకున్నాను. ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి. తక్షణమే ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు రాజీనామా చెయ్యాలి. లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల యాభైలో ఒక రైలు మిస్యాప్ గురించి వెంటనే ఆయన రాజీనామా చేశారు. కొన్ని వందల మంది మంత్రులు మాదే రెస్పాన్సిబుల్ అని రాజీనామా చేయడం డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. మరి అనుభవం లేని రామ్మోహన్ నాయుడు, నా కూతురు కంటే చిన్న వయసున్న రామ్మోహన్ నాయుడు, ఏవియేషన్ గురించి ఏబిసిడీలు తెలియని రామ్మోహన్ నాయుడు, ఎంబీఏ చేసిన రామ్మోహన్ నాయుడు, సివిల్ ఇంజనీర్ చేసిన రామ్మోహన్ నాయుడు, ఇంత పెద్ద దేశం ఉన్న అనుభవం లేని వాడు ఒక ఫ్లైట్ని నడపలేనోడు సడన్గా ఫ్లైట్ని నడపగలడా? అనుభవం లేని రామ్మోహన్ నాయుడు తక్షణమే రాజీనామా చేస్తే ప్రజలు ఆయన్ని ఎప్రిషియేట్ చేస్తారు. అలాగే ప్రధానమంత్రి గారు కూడా ఎలాగా బీజేపీ ఆర్ఎస్ఎస్ రూల్స్ ప్రకారం డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ప్రధానమంత్రిగా ఉండకూడదు కనుక సెప్టెంబర్ పది పదిహేడులోనే ఆయన ప్రధా డెబ్బై ఐదు సంవత్సరాలు నిండుతాయి కనుక ఇప్పుడే అనౌన్స్ చేసి యంగ్ అమిత్ షాకో ఆయనకు నచ్చిన వారికో ప్రధానమంత్రి పదవిని అప్పగించడం చాలా మంచిది. ఎందుకంటే ఇది కాంప్లికేటెడ్ సిచ్యువేషన్, మన దేశం ఇమేజ్ పోతుంది. ఇది సరి అయిన ఇన్వెస్టిగేషన్ జరగకపోతే యాభై మూడు బ్రిటిష్ సిటిజన్స్, ఏడుగురు పోర్చుగీస్ సిటిజన్స్, ఒక కెనేడియన్ సిటిజను, నూట అరవై తొమ్మిది ఇండియన్ సిటిజన్స్, ఇంటర్నేషనల్ పీపుల్ ఉన్నారు. ఎంత చెడ్డ పేరు వస్తుంది మన ఏవియేషన్కి, మన దేశానికి. కనుక తక్షణమే ప్రాపర్.